Hey guys, welcome to my channel. So మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే సో ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Let's get back into the video guys. ఈరోజు నేను నా beads collection మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఏం కాదు, బట్ డిఫరెంట్గా ఉన్నాయని మీకు కూడా ఒక ఐడియా వస్తుందని షేర్ చేసుకుంటున్నాను. నేను ఇవి ఎక్కువ తిరుపతి ఇంకా శ్రీశైలం అలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు సేవ్ చేసుకున్న కలెక్షన్. సో మీతో కూడా షేర్ చేసుకోవాలి అని అనిపించింది. ఇది వచ్చేసరికి సింపుల్ బ్లాక్ బీడ్స్. తర్వాత శారీస్ పైన కానీ డ్రెస్ పైన కానీ బాగుంటుంది అని తీసుకున్నాను. నెక్స్ట్ ఇలా పీచ్ కలర్లో కానీ గోల్డ్ కలర్లో కానీ మనం ఇలా బీడ్స్వి తీసుకుంటే మనకి అన్ని డ్రెస్సెస్ పైన కానీ శారీస్ పైన కానీ మంచిగా మ్యాచ్ అవుతుంది. ఇది పగడాలు ఇంకా ఆ కలర్లో ఆ మోడల్లో ఉన్నది తీసుకున్నాము. సో కొంచెం ఏజ్డ్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ మెరూన్ కలర్ పూసలలో మాకు చాలా నచ్చాయి. సో సెట్ ఆఫ్ తీసుకుంటే తక్కువ ప్రైస్ పడుతుంది అని చెప్పేసి ఇంకా తీసుకున్నాము. ఇవైతే శారీస్ పైనకి చాలా బాగుంటుంది. మనకి లాకెట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. ఎలిఫెంట్ లాకెట్ ఇంకా లక్ష్మీదేవి లాకెట్ అలా వచ్చాయి. సో ఇదైతే నేను స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్నాను. నాకు లక్ష్మీదేవి వచ్చాయి రెండు సైడ్స్. నాకు బాగా నచ్చింది. డ్రెస్సెస్ పైనకి వేసుకుంటే చాలా సింపుల్గా ఉంది. రేట్ కూడా చాలా తక్కువే, బట్ అస్సలు కలర్ కూడా ఫేడ్ అవ్వలేదు. కొన్ని అంతే కదా, తక్కువ ప్రైస్లోనే మనకి మంచి క్వాలిటీ దొరుకుతుంది. అలా దొరికితే మాత్రం చాలా లక్కీ, తొందరగా గ్రాప్ చేసుకోవాలి అని కూడా అనిపిస్తుంది. ఇంకా ఇదైతే మేము షిరిడిలో తీసుకున్నాము బ్లాక్ బీడ్స్. నాకైతే చాలా నచ్చింది నిజంగా. ఇది వేసుకున్నప్పుడు చాలా. So that's it for this video guys. Stay tuned for more videos. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you guys, take care, bye.